Hello everyone, welcome to our channel Bhavani teacher. ఈరోజు నేను చూడండి, ఇది జొన్నపిండి, ఓకేనా? జొన్న ముద్ద చేస్తున్నాను. అది కూడా బియ్యపు రవ్వతో, బియ్యపు రవ్వతో జొన్న ముద్ద చేస్తున్నాను. అంతేకాకుండా దానిలోకి పచ్చి పులుసు చేస్తున్నాను, ఓకేనా? దాని పచ్చి పులుసుకి ఏంటంటే ఇదిగో చింతపండు నానబెట్టి కడిగి నానబెట్టి ఉంచాను. ఉల్లిపాయ, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, తర్వాత ఈ కొత్తిమీర, జీలకర్ర, ఓకేనా? ఇవి తర్వాత చూద్దాం. ప్రస్తుతానికి మనం స్టవ్ ఆన్ చేసుకుని డిష్ పెట్టుకుని దీనిలో వాటర్ వేసుకుందాం. మనం ఈ ఎన్ని కప్పులు తీసుకుంటే దానికి ఎన్ని నీళ్ళు పోయాలో చెప్తాను. ఇప్పుడు ఇది ఒక కప్పు రవ్వ తీసుకున్నానండి, ఒక కప్పు జొన్నపిండి తీసుకున్నాను జొన్న ముద్ద చేయడానికి. ఇలా ఇప్పుడు ఇవి టూ కప్స్ కదా, మనం ఒక కప్పుకి మూడు కప్పులు చొప్పున రెండు కప్పులకి ఆరు కప్పులు వాటర్ దీనిలో వేసుకుందాం. ఇది రెండు కప్పులకి ఈక్వల్, అందుకని రెండు, నాలుగు, ఆరు కప్పులు వాటర్ వేసుకున్నాం. కరెక్ట్గా సరిపోద్ది. అవసరమైతే కొద్దిగా వేసుకుంటే కొంచెం కొలత తేడా రాకుండా వేసుకుందాం. ఇప్పుడు ఇది మరిగేటప్పుడు కొంచెం ఉప్పు వేసుకుందాం. కొంచెం ఉప్పు వేసుకుందాం. ఇది కూడా పట్టట్లు, ఇది చిన్న మూత అండి. ఇది ఫస్ట్ కొంచెం తగ్గించి వేసుకొని తర్వాత అవసరమైనప్పుడు ఈ పిండి కలిపినప్పుడు టేస్ట్ చేసుకుని చాలకపోతే అప్పుడు మళ్ళీ వేసుకుందాం. ఇది చాలా టేస్టీగా ఉండడమే కాదు, చాలా బలవర్ధకమైన ఆహారం కాబట్టి మనం టిఫిన్స్లోకి చేసుకోవచ్చు, ఈవినింగ్ డిన్నర్లోకి చేసుకోవచ్చు. లంచ్ అయితే కంపల్సరీ చాలదండి, ఎందుకంటే ఈ జొన్న ముద్ద తిని మధ్యాహ్నం ఆగాలంటే కష్టమే అవుతుంది. ఒకవేళ తక్కువ మరీ తక్కువ తినేవాళ్ళు అయితే సరిపోద్ది అనుకోండి. అంటే టిఫిన్స్, లంచ్, డిన్నర్ దేనికైనా సరే సూటబుల్ రెసిపీ అనమాట. అయితే చక్కగాను ఇది జొన్న ముద్దేమో కమ్మగా ఉంటుందండి. దానిలోకి మనం పచ్చి పులుసు వేసుకొని తింటూ ఉంటే మామూలుగా ఇంకా చికెన్ సూపు, మటన్ సూపులు అవి వేసుకోవచ్చు, పాయ అలాంటివి వేసుకోవచ్చు. బట్ వెజ్ కావాల్సిన వాళ్ళకి తప్పనిసరిగా ఈ పచ్చి పులుసే వేసుకుంటే చాలా బాగుంటుంది. ఓకేనా? మీరు ఒకసారి ట్రై చేయండి. ఇది ఏం చేద్దామంటే పచ్చి పులుసుకి రెడీ చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకుని ఇప్పుడు ఈ మరుగుతున్న వాటర్లో మనం కొద్దిగా ఆయిల్ వేసుకుందాం. అలాగే ఈ ఎండుమిర్చి పచ్చిమిర్చి వేయించుకోవడానికి కూడా కొంచెం ఆయిల్ వేసాను. ఇవి దీనిలో వేసేద్దాం. ఈ ఉల్లిపాయ ఉంది కదా, ఉల్లిపాయ ఇవినేమో కడిగి పెట్టుకుందాం. కొత్తిమీర కూడా కడిగి పెట్టుకుందాం. ఇవన్నీ రెడీ చేసి పెట్టుకుని పచ్చి పులుసు కోసం రెడీ చేసుకుందాం. ఇప్పుడు ఉల్లిపాయ కట్ చేసుకుందాం. ఇది వేగుతూ ఉండగా మనం ఏం చేద్దామంటే జీలకర్ర కూడా వేసేద్దాం. ఈలోపు ఎసరు మరిగింది కదా, మనం తీసి పెట్టుకున్న ఒక కప్పు రవ్వ వేసేద్దాం. ఇదే ప్రొసీజర్లో రైస్తో కూడా చేసుకోవచ్చు, కానీ రవ్వతో చాలా బాగుంటుందండి. ఇది ఇలా ఉడుకుతూ ఉంటుంది. అంటే మనం మరిగే దానిలో వేసాం కాబట్టి ఉండకట్టదు అన్నమాట. ఇప్పుడు ఈ ఈ స్టేజ్లో మనం నీళ్లు టేస్ట్ చేసుకుందాం. ఉప్పు ఇంకా కొంచెం పడుతుంది. మనం రవ్వ వేసిన తర్వాత టేస్ట్ చేసుకుంటే సరిపోతుంది. లేదు ఈ పిండి వేసేసిన తర్వాత కూడా మనం టేస్ట్ చేసుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు.
మనం ఇవి వేగిపోయినాయి కదా, ఇంకా కొంచెం బాగా వేయించుకుందాం. పచ్చిమిర్చి బాగా పొడలు వచ్చే వరకు వేయించుకోవాలి. అలాగే ఎండుమిర్చి కూడా చక్కగా గలగలలాడేంత వరకు వేయించుకోవాలి తప్పనిసరిగా. నేను మీడియంలో పెట్టాను, సిమ్లో పెట్టాను చూడండి. ఇలా పెట్టుకుని వేయించుకుంటే బాగా వేగుతాయి అన్నమాట. ఇప్పుడు మనం ఉల్లిపాయ కట్ చేసి రెడీ చేస్తాం. ఉల్లిపాయ మనం ఎంతైనా వేసుకోవచ్చు. నేను మామూలుగా ఒక ఉల్లిపాయ వేసి చేస్తున్నాను. ఇవి మీ ఇష్టం అండి, ఉల్లిపాయ ముక్కలు ఎలాగైనా కట్ చేసుకోవచ్చు. నేనైతే కొంచెం చీలికల్లాగా చేస్తాను. పచ్చి పులుసు అనేసరికి చీలికల్లాగా చేస్తాను నేను. ఇలా ఇలా చేసి ఇక్కడ పెట్టుకుందాం. ఇప్పుడు ఇదిగో ఇలాగా అన్నీ వేగిపోయినాయి కదా. ఇప్పుడు ఆపే స్టవ్ ఆపేసాను. ఇక్కడ ఏం చేద్దామంటే రవ్వ ఉడికిపోయింది ఉడికిపోయింది చూడండి, చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు మనం ఈ స్టేజ్లో పిండి వేసేద్దాం. జొన్న పిండి వేసేసి మూత పెట్టేసి అలాగే ఉంచుదాం. సిమ్లోనే మూత పెట్టేసి ఉంచుదాం. మూత పెట్టేస్తే ఏమవుతుందంటే పిండి అంతా చక్కగా అబ్జర్వ్ చేసుకుంటుంది వాటర్ని. ఈలోపు ఈ పచ్చి పులుసు కోసం ఇది చూద్దాం. ఇంకా మనకి దీంతో పని అయిపోయింది. ఒకవేళ మీకు రైస్ ఉంటే రైస్తో కూడా చేసుకోవచ్చు ఈ జొన్న ముద్ద, లేకపోతే ఇలా ఫ్రెష్గా చేసుకోవాలన్నమాట. దీనిలోకి ఖచ్చితంగా మనకు కావాల్సింది ఏంటంటే బెల్లం కావాలండి. ఉండమ్మా ఉండు ఒకసారి, పేజీ పెట్టక స్మార్ట్.
ఫస్ట్ చింతపండులో ఇది బెల్లం వేసేస్తున్నాను, తర్వాత ఉప్పు కూడా వేసేస్తాను. ఈలోపు ఒకసారి ఇది చెక్ చేద్దాం, ఉడికిందో లేదో చూద్దాం. ఉడుకుతుంది, ఇంకా అవ్వలేదు. ఉప్పు బెల్లం వేసాం కదా, దీనిలో మనం ఉల్లిపాయలు కొత్తిమీర వేసేస్తాం. తర్వాత ఇది ఏం చేద్దామంటే పచ్చిమిర్చి ఎండుమిర్చి ఉన్నాయి కదా, వీటిని దీంట్లో వేసేసి మనం చక్కగా ఇలా పిసికేసుకోవాలి. ఒకవేళ మీకు ఇలా చేయడం ఇబ్బందిగా అనిపించిన వాళ్ళు ఏం చేశారు ఏం చేయాలంటే చిన్న మిక్సీ జార్ ఉంటుంది కదా, ఎండుమిర్చి పచ్చిమిర్చి జీలకర్ర దానిలో వేసి ఒకే ఒక క్రష్ చేస్తే ముక్కలు ముక్కలుగా తయారవుతాయి. అప్పుడు దీనిలో వేసుకుని మనం ఇలా కలిపేసుకోవచ్చు. ఓకే, ఇప్పుడు నేను ఏం చేస్తానంటే ఒక్కసారి జొన్న ముద్దను చూస్తాను. ఇది ఈ స్టేజ్లో మనం చక్కగా దీన్ని బాగా కలిపేసి మీకు క్లోజ్లో చూపిస్తాను ఉండండి. ఇప్పుడు ఇలా కలిపేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆపేసుకుందాం. స్టవ్ ఆపేసుకొని కొంచెం చల్లారిన తర్వాత ముద్ద చేసుకుందాం. నెయ్యి కొద్దిగా పైన మీకు కావలసినంత ఎంత అవసరమైతే అంత వేసుకుని ఇలా ఉంచేసుకుని రెండు నిమిషాల తర్వాత చాలా టేస్టీగా ఉంటుందండి.
మన పెద్దవాళ్ళు జొన్న అన్నం తినేవారు, మనం అది తినలేము, ఒకవేళ తిన్నా అరిగించుకోలేము. కాబట్టి ఇప్పుడు వాళ్ళు ఎవరైనా సరే ఇలాగ జొన్నని, జొన్న పిండి కానీ జొన్న రవ్వ కానీ ఉపయోగించి వంటలు చేసుకుని దాని హెల్దీనే అనుభవించాలి మనం. ఇప్పుడు నెయ్యి వేసాం కదా, ఒక నిమిషం ఇలా ఉంచేద్దాం. కలుపుతూ ఉన్నాం కదా, ఈ స్టేజ్లో అంతా కలిపేసిన తర్వాత పులుపు, తీపి, ఉప్పు, కారం అన్నీ చూసుకుని మనం ఒకవేళ ఏది కావాలంటే అది వేసుకోవచ్చు. కొంచెం ఉప్పు చాలేదండి, తర్వాత కొంచెం పులుపు కూడా ఎక్కువైంది కాబట్టి కొంచెం వాటర్ వేసుకుంటున్నాను. ఈ పచ్చి పులుసు అనేది మన ఇష్టమేనండి, ఎందుకంటే ఎంత అవసరము అనుకుంటే దాన్ని బట్టి వాటర్ అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట. కొంచెం ఉప్పు చాలలేదు నాకు, ఉప్పు వేస్తాను. ఇప్పుడు అన్నీ సమంగా సరిపోయినాయి. నేను వడ్డిస్తాను, ప్లేట్లోకి వడ్డిస్తాను, చూపిస్తాను. చాలా అంటే చాలా హెల్దీ అండ్ టేస్టీయెస్ట్ రెసిపీ అండి ఇది. ఓకేనా? ఇప్పుడు నేను ఏం చేస్తానంటే హ్యాండ్ వాష్ చేసుకుని ప్లేట్లోకి సర్వ్ చేస్తాను. వేసేటప్పుడు ఇలాంటి బౌల్ తీసుకుని దీన్ని తడిపేయాలండి. ఫస్ట్ తడిపేసి చక్కగా దీన్ని, చాలా అంటే చాలా టేస్టీగా ఉందండి. నేను ఉప్పు కోసం చూశాను. ఇది ఇంకా కొంచెం చల్లారితే గట్టి పడుతుంది, ముద్ద అవుతుంది. ఇలాగైనా చేసుకోవచ్చు. ఇది ఇలా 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 అంటే మనకి ముద్ద అవుతుందండి, ముద్ద అవుతుంది. ప్రస్తుతానికి ఇంకా వేడిగా ఉంది కదా, నేను ఏం చేస్తానంటే ఇదిగో చూడండి, ఇలాగా చక్కగా కొంచెం లోతుగా ఒక బౌల్లాగా చేసి దీనిలో నేను ఇది వేస్తాను, సూప్ వేస్తాను అనమాట. ఇలా వేసుకుని ఎంత బాగుంటుందోనండి, ఒక్కసారి మీరు ట్రై చేయండి. Tastiest recipe. Okay, నేనైతే ఇప్పుడు దీన్ని తినడానికి పట్టుకెళ్తున్నాను. ఓకేనా? ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. జొన్న ముద్ద పచ్చి పులుసు.